ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే, సో మరొక టాపిక్, ఇప్పుడున్న జనరేషన్ బట్టి అంతా సెల్ ఫోన్ మయం, అంతా స్మార్ట్ ఫోన్ మయం. స్మార్ట్ ఫోన్, ఓకే, కూర్చున్న స్మార్ట్ ఫోన్, నుంచున్న స్మార్ట్ ఫోన్, ప్రయాణం చేసిన స్మార్ట్ ఫోన్, లాస్ట్కి ఏది చేసినా, కూర్చున్నా, నుంచున్నా, నిద్రపోతున్నా, లేచినా, ఉద్యోగంలో బయట పరిగెత్తుతున్నా, నడుస్తున్నా, జర్నీ చేస్తున్నా, ట్రైన్లో, బస్సులో అంతా smart phone, smart phone, smart phone, smart phone. Total smart phone యుగం ఇది, స్మార్ట్ ఫోన్ యుగం ఇది. ఈ ఫోన్ చూసి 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 చాట్ చేసి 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 రకరకాలుగా సమస్యలతో బాధపడుతున్నారు. ఫోను లేకపోతే ఉదయాన్నే లేచి ముఖం చూసేది దీన్నే. ఉదయాన్నే లేచి దాని దర్శనం చేసుకోవాలంటే ఫోన్ దర్శనమే. కనీసం దేవునితో ఒక 2 నిమిషాలు మాట్లాడలేము. లేవగానే ఫోన్లో ఛార్జింగ్ ఉందా లేదా, నైట్ టైం ఛార్జింగ్ ఉందా లేదా, ఎంత ఛార్జింగ్ ఉంది, ఎంత ఛార్జింగ్ లేదు, ఉదయాన్నే లేచి ఏం మెసేజ్లు వచ్చినాయి, ఏం వాట్సాప్లు వచ్చినాయి, ఎవరు కాల్ చేశారు, ఇదే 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 టోటల్గా ఫోన్ మయం. ఇప్పుడు జనరేషన్ 2024, 2000 నుంచి 2100 వరకు ఓన్లీ స్మార్ట్ ఫోన్ యుగం, స్మార్ట్ ఫోన్ యుగం. ఫోను లేకపోతే, స్మార్ట్ ఫోన్ లేకపోతే, స్మార్ట్ ఫోన్ లేకపోతే మనకు ఏది నడవదు. కనీసం బాత్రూమ్ కూడా వెళ్ళలేం, బాత్రూమ్ కూడా స్మార్ట్ ఫోనే. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఫోన్కి ఒక లిమిట్ పెట్టుకోండి, లిమిట్ పెట్టుకోండి. ఎందుకంటే ఫోన్ వల్ల కొన్ని నష్టాలు ఉన్నాయి. ఫోన్ వల్ల చాలా లాభం ఉందనుకుంటాం కానీ, మనకు చాలా పనులు అవుతున్నాయి అనుకుంటాం కానీ, నిజంగా ఫోన్లోనే ప్రపంచం అంతా ఉంది. కానీ అదే ఫోను మనల్ని నములేస్తుంది, అదే ఫోను మనల్ని మింగేస్తుంది, అదే ఫోను మనల్ని క్యాన్సర్ తీసుకొస్తుంది, అదే ఫోన్ బ్రెయిన్ ట్యూమర్ తీసుకొస్తుంది, అదే ఫోను బాడీని, ఫిజిక్ని డల్ చేస్తుంది, బోన్స్ కాల్షియం తగ్గిపోతుంది. ఆ రేడియేషన్ పవర్ వల్ల, రేడియేషన్ పవర్ వల్ల, రేడియేషన్ పవర్ వల్ల ఒక వ్యక్తికి ఎన్ని సమస్యలు రావాలో అన్ని సమస్యలు మనిషికి వస్తున్నాయి, మనిషికి వస్తున్నాయి. ఇంకొక రకంగా చెప్పాలంటే క్రొత్తగా మ్యారేజ్ అయిన దంపతులు, క్రొత్తగా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ, ఎవరైనా సిస్టమ్ ముందు కానీ ఫోన్ ముందు కానీ కూర్చునే ప్రతి ఒక్కరికి కూడా రెసిస్టెన్స్ పవర్ తగ్గిపోయి తగ్గిపోయి స్పెర్మ్ కౌంటింగ్ తగ్గిపోతుంది. మీరు సంతానోత్పత్తికి తగ్గిపోతున్న, సంతానోత్పత్తి అవకాశాలు కోల్పోతున్నారు, పిల్లలు పుట్టటలేదు, పిల్లలు పుట్టటలేదు, స్పెర్మ్ కౌంటింగ్ తగ్గిపోతుంది, మీ రెసిస్టెన్స్ పవర్ తగ్గిపోతుంది, సెక్స్ సామర్థ్యం తగ్గిపోతుంది. సో మనిషి అన్న ఆలోచనే మర్చిపోతారు. ఈ లోకంలో మీరుండరు. ఫోన్ ఉంటే చాలు, ఫోన్ ఉంటే చాలు, ఫోన్ ఉంటే చాలు, ఫోన్ ఉంటే చాలు, ఫోనే నా లైఫ్, ఫస్ట్ వైఫ్ నా ఫోనే.
డియర్ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, ఇలాగా ఈ జనరేషన్లో ఫోన్ వల్ల సమస్త నష్టాలు జరుగుతున్నాయి, చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. ఫోన్ వల్ల బండి నడుపుతా ఫోన్, కారు నడుపుతా ఫోన్, బైక్ నడుపుతా ఫోన్, లారీ నడుపుతా ఫోన్, స్కూల్ వ్యాన్ నడుపుతా ఫోన్, సో వెహికల్ ప్రతి వెహికల్ నడుపుతా phone, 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 phone. Dear parents, dear people, dear my people గుర్తుపెట్టుకోండి, ఫోను లేకుండా మనం బ్రతకలేకపోతున్నాం. గుర్తుపెట్టుకోండి, ఫోను వల్ల చాలా నష్టాలు ఉన్నాయి, యాక్సిడెంట్స్ అవుతున్నాయి. వీడు ఫోన్ చూసుకుంటూ బండి నడుపుతూ ఉంటాడు, ఫోన్ చూసుకుంటూ డ్రైవ్ చేస్తూ ఉంటాడు, ఫోన్ చూసుకుంటూ డ్రైవింగ్ ఎలా పడితే అలా చేస్తాడు, చాట్ చేస్తాడు, ఒక్క చేత్తోనే డ్రైవింగ్, ఇటు ఫోన్, ఇటు ఫోను, ఇటు డ్రైవింగ్, ఇటు ఫోను, ఇటు డ్రైవింగ్. డియర్ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, డియర్ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, ఫోన్ వల్ల చాలా అనర్థాలు ఉన్నాయి. దయచేసి కొంత లిమిట్లోకి రండి. మీరు ఖాళీగా ఉన్నప్పుడు, మీరు ఫ్రీగా ఉన్నప్పుడు, ఫోన్ కాల్ వచ్చినప్పుడు, అర్జెంట్ కాల్ అయితే బండి పక్కకు తీసి మాట్లాడుకోండి, బండి ఆఫ్ చేసి మాట్లాడుకోండి, సైడ్ తీసి మాట్లాడుకోండి. సైడ్ తీసినప్పుడు నీకు ఇండికేటర్ వేయాలా ఖచ్చితంగా. నీ ఫోన్ వచ్చినప్పుడు ట్రాఫిక్లో ఫోన్ తీయొద్దు, ఫోన్ మాట్లాడొద్దు, మెసేజ్ చూడొద్దు, ఒక చేత్తో డ్రైవింగ్ చేయొద్దు, ఒక చేత్తో డ్రైవింగ్ చేస్తూ ఎదుటి ప్రాణాలు తీయొద్దు, నీ ప్రాణాలు తీసుకోవద్దు. డియర్ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, డియర్ my people గుర్తుపెట్టుకోండి, డియర్ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి. ఫోన్ వల్ల అనర్థాలు ఉన్నాయి, అనర్థాలు ఉన్నాయి. ఫోన్ వల్ల మీకు గణాంకాల ప్రకారము, నీకు స్టాటిస్టిక్ల ప్రకారము ఎంతోమంది ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. దయచేసి ఫోన్, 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 దయచేసి ఫోన్కి ఒక టైం కేటాయించండి, కేటాయించండి. డ్రైవింగ్ చేసేటప్పుడు ఫోన్ చేయొద్దు, ఫోన్ ముట్టొద్దు, పక్కన పెట్టేసేయండి. సో నువ్వు ఇంపార్టెంట్ పనిలో ఉన్నప్పుడు పక్కన పెట్టేసాయి, నువ్వు ఇంకా ఇంపార్టెంట్ పనిలో ఉన్నప్పుడు పక్కన పెట్టేసాయి. ప్రశాంతంగా కొంచెం పీస్ ఆఫ్ మైండ్ కోరుకోండి. దీనివల్ల బ్రెయిన్ ట్యూమర్స్, బ్రెయిన్ దెబ్బతింటుంది, నీ ఫిజిక్ పాడవుతుంది, కాల్షియం ప్రాబ్లం అవుతుంది, క్యాన్సర్ వస్తుంది, క్యాన్సర్ వస్తుంది. దయచేసి ఫోన్ వల్ల రేడియేషన్ అపరిమితమైన రేడియేషన్. నీకు ఓన్లీ ఫోన్ కాలే కాదు, నీకు నెట్ బ్యాలెన్స్ కూడా ఉంటుంది నీ ఫోన్లో 24 అవర్స్ ఆన్లో ఉంటుంది. నీకు ఫోన్ కాలు, నెట్ బ్యాలెన్స్ రెండు రేడియేషన్ ప్రాబ్లం ఎఫెక్టే, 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 ఎఫెక్ట్లోకి వెళ్ళిపోకండి. ఫోన్ వల్ల మనకు యూజ్ అవుతుంది అనుకుంటాము, కానీ ఫోన్ వల్ల నష్టాలు చాలా ఉన్నాయి. దయచేసి చిన్న చిన్న టిప్స్ పాటించండి. ఫోన్ ఎలా ఉపయోగించాలి, ఎలా వాడాలి, ఏ సమయంలో వాడాలి, ఎలా యూజ్ చేసుకోవాలి అన్నది దయచేసి మీకు అందరికీ తెలుసు. ఇంకొకసారి చెప్తున్నా, దయచేసి ఫోన్ వల్ల జరిగే నష్టాలు మీరు కొని తెచ్చుకోవద్దు కావాలని. పబ్లిక్ అవేర్నెస్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అతి త్వరగా చనిపోకూడదు, అతి త్వరగా యాక్సిడెంట్లు అవ్వకూడదు, అతి త్వరగా ఎదుటివారిని యాక్సిడెంట్ ద్వారా చంపేయొద్దు. ఫోన్ వల్లే, ఫోన్ వల్లే. దయచేసి గుర్తుపెట్టుకోండి. ఫోన్ని ఏ టైంలో ఎలా వాడాలో మీకు తెలుసు కాబట్టి అలానే వాడండి. ఓకే, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.